హాయ్ అండి, welcome back to real life stories. ఏంటండి ఇక్కడ కూర్చుని ఉన్నారు? నరేష్ గారి పక్కన కూర్చుంటూ నిద్ర రావటం లేదని ఇక్కడ కూర్చున్నాను. అమ్మా, నీకేమన్నా డబ్బులు ఇచ్చిందా? ఏ డబ్బులు? అర్థం కాక అడిగారు నరేష్ గారు. అమ్మ ఇంటికి వచ్చిన ప్రతిసారి నా చేతికి డబ్బులు ఇచ్చేదండి, కానీ ఈరోజు ఇవ్వలేదు. వెళ్తున్నానని మాట చెప్పి మీతో పాటు వచ్చేసిందని మూతి తిప్పుకుంది. నీ చేతికి మూడు లక్షలు ఎవరిచ్చారు? మీ అమ్మే కదా. అవి డబ్బులు కాదా? అవి కారు కోసం ఇచ్చినవండి. ఎవరి కోసం ఇచ్చింది? నీ కూతురికి నువ్వు పెట్టాలని అడిగావు, అందుకే నీకు ఇచ్చింది. ఏ మనిషివే నువ్వు? మూడు లక్షల డబ్బులతో బంగారం కొన్నాను కదా, నీకు ఇంకా డబ్బులు తక్కువ వచ్చాయి అంటున్నావు. నా చేతి దెబ్బలు తిని చాలా రోజులవుతుంది నీకు అన్నారు. ఏంటండి ఈ మధ్యన మీరు అసలు నాతో సరదాగా మాట్లాడడం మానేశారు. కనీసం నా మాట విలువ ఇవ్వటం లేదు. ఎందుకు? నువ్వు చేసే పనులు బట్టే నీతో దూరంగా ఉంటున్నాను. అంతా అప్పులు తప్పులు నేనేం చేశానండి? తెలిసి అడుగుతున్నావా? తెలియక అడుగుతున్నావా? చూడు, ఏం చేశావో అన్నీ నీకు తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పద్ధతి మార్చుకో సుమిత్ర. కోడలు వచ్చాక నీలో ఎంతగా మార్పు వచ్చిందంటే నువ్వు సునీతనే కూతురు అనుకుంటున్నావు, కార్తీక్ని పరాయివాడిగా చూస్తున్నావు. అది కరెక్ట్ కాదు సుమిత్ర. లేదంటే నువ్వు కోడలు కొడుకు దృష్టిలో చెడవుతావు అని నరేష్ గారు అనగానే సుమిత్ర కోపంగా నరేష్ గారి వైపు చూసి, వాళ్ళ దృష్టిలో నేను చెడవటం కాదు, మీరే సునీత దృష్టిలో చెడవుతారు. అన్నీ తమ్ముడికి పెడుతున్నారు, నాకేం పెడుతున్నారని అడిగితే ఏమని సమాధానం చెప్తారు? ఆ మాటకి సమాధానం నా దగ్గర ఉంది. సేమ్ క్వశ్చన్ కార్తీక్ నిన్ను అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు? సూటిగా అడిగారు నరేష్ గారు. ఎందుకు చెప్పను? మనం కోడలికి బంగారం పెట్టాం, అంతా చాలదన్నట్టు వాడికంటూ ఇల్లు ఇచ్చాం కదా. ఇంకా ఆపు ఈ మాటలు. వాడి దగ్గర అన్నావంటే ఉన్న పరువు గౌరవం పోతుంది. మూర్ఖురాలిగా ప్రవర్తించకు సుమిత్ర. నువ్వు ఇలానే ఉంటే ఏదో ఒకరోజు నిన్నే నేనే నిన్ను పుట్టింటికి పంపించేస్తాను జాగ్రత్త అని నరేష్ గారు అక్కడి నుంచి వెళ్ళగానే సుమిత్ర కంట్లో తడి తుడుచుకొని తనలో తానే బాధపడింది. పుట్టింటికి ఎలా పంపిస్తారో నేను చూస్తాను. కోడలు వచ్చాకే మీరు నాతో ఇలా మాట్లాడుతున్నారు. లేదంటే ఇంతకు ముందు నేను ఏం చెప్తే అదే కరెక్ట్ అనేవారు. ఎందుకండి మీలో ఇంత మార్పు అనుకుని తనలో తానే బాధపడింది. సునీతకి ఏడో నెల రాగానే స్వీట్స్ పట్టుకొని వెళ్లారు నరేష్ సుమిత్ర గారు. ఒక పది మంది బంధువులను కూడా తీసుకెళ్లారు. వచ్చిన అందరికీ అతిథి మర్యాదల్లో ఏమాత్రం లోటు చేయలేదు మంగాదేవి. ఒక్కరితే అయినా వయసుకు వచ్చిన అన్ని పనులు తనే దగ్గరుండి చూసుకుంది. సునీత వాళ్ళు రెడీ అయి బయటికి రావడంతో రవి మంగాదేవి బాధగా చూశారు. వెళ్ళొస్తానత్తమ్మా, వెళ్ళొస్తాను రవి గారు అంది. జాగ్రత్త సునీత అని కోడలికి ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. సునీత వెళ్ళగానే రవి లోపలే బాధపడ్డాడు. తన భార్య మనసు గంటకొకలా ఉంటుంది. ఇప్పుడు పుట్టింటికి వెళ్ళింది, అక్కడ సమీరతో గొడవలు పడి బంధాల్ని దూరం చేసుకుంటుందేమో అని అతని భయం.
సునీత రాగానే స్నానం చేసి నైటీ వేసుకొని కిందకొచ్చింది. హాల్లో కూర్చొని ఉంది సమీర. నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది సమీరా? బానే ఉంటుంది వదిన. కాఫీ ఇవ్వనా అంది. నువ్వెందుకు కాఫీ ఇవ్వటం, అమ్మ ఇస్తుంది. నీకు నీరసంగా ఉంటుంది కదా, పనులు ఏం చేయకు, రెస్ట్ తీసుకో అని సలహా ఇచ్చింది. తన అత్తగారు ఆడపడుచు బుద్ధులు తెలిసిన సమీర కాఫీ పెట్టి స్నాక్స్ వండింది. వండుతూనే బయటికెళ్ళి రెండు వాంతులు చేసుకుంది. సుమిత్ర చూసినా పట్టించుకోలేదు. కూతురు దగ్గర సెటిల్ అయింది. అమ్మా అది వామిటింగ్ చేసుకుంటుంది కదా, వెళ్ళు. చేసుకొని చాలాసేపు అవుతుంది. తను బాగానే పనులు చేసుకుంటుంది. ఆ మాత్రం పనులు చేసుకోకపోతే ఎలా చెప్పు అని టీవీలో మునిగింది. అమ్మా కాస్త తెలివిగా ఆలోచించు, దానికి ఏమైనా అయితే అందరూ వచ్చి నీ మీద పడతారు. తనని బయటకు వచ్చి కూర్చోమను. కూతురు చెప్పింది నిజమే అనుకొని కిచెన్ రూమ్కి వచ్చింది. స్టవ్ క్లీన్ చేస్తుంది సమీరా. సమీరా ఏంటత్తమ్మా, నీకు చెప్పాను కదా పనులు ఏం చేయొద్దు అని, అయినా ఎందుకు చేస్తున్నావు అంది లేని ప్రేమ నటిస్తూ. పనులేం చేయటం లేదత్తమ్మా, కాఫీ పెట్టాను అంతే. సరే సరే ముందు నువ్వు స్నానం చేసిరా, స్నాక్స్ తిందు, వాడు వచ్చే టైం అయింది కదా. సరే అత్తమ్మా అని తన రూమ్కి వెళ్ళగానే సునీత ప్లేట్ తీసుకొని వేడివేడి న్యూడిల్స్ ప్లేట్లో వడ్డించి కూతురికి గబగబా తెచ్చిచ్చింది సుమిత్ర. సునీత తిను చికెన్ నూడిల్స్, సమీర ఇవి బాగా చేస్తుంది. అవునమ్మా అని తింటూ అబ్బా టేస్ట్ చాలా బాగుందమ్మా, నువ్వు కూడా తెచ్చుకో. ఏంటి తెచ్చుకునేది, ఇల్లంతా మంచి మసాలా వాసన వస్తుంది, ఏం వండావు సుమిత్ర అని చేతిలో ఉన్న బాక్స్ టేబుల్ మీద పెట్టాడు. మా మరదలు చికెన్ నూడిల్స్ చేసింది నాన్న, చాలా రుచిగా ఉన్నాయి. ఇంతకీ ఆ బాక్స్ ఏంటి నాన్న? పక్కింటి ఆవిడ సమీర కడుపుతో ఉందని పులిహోర చేసి ఇచ్చింది. ఏంటి? అవును సమిత్ర, నేను స్వీట్ షాప్కి వాడికి డబ్బులు ఇచ్చేసి వస్తుంటే ఆవిడ పిలిచిచ్చింది. అసలు వద్దందామనుకున్నా కానీ కోడల కోసం ప్రేమగా వండి పెట్టినప్పుడు వద్దంటే కరెక్ట్ కాదని తీసుకున్నాను. అయినా మన కోడలికి అందరికీ ఇష్టమే కదా, ఎవరితోనైనా పెట్టకుండా ఉంటారు అని నరేష్ గారు అనగానే సునీత లోపలే కుళ్ళుకుంటూ, నిన్న కాక మొన్న వచ్చిన దానికే పక్కింటి వాళ్ళు వండి పెడుతున్నారు, నాకెందుకు పెట్టడం లేదు, ఎందుకు పెట్టరు, ఎవరు లేనప్పుడు ఇంట్లో ఉన్నవి దాన ధర్మం చేసిందో అనుకుని న్యూడిల్స్ తిని తన రూమ్కి వెళ్ళింది. ఆ రోజు నుంచి మొదలు చుట్టుపక్కల అందరూ సమీరాకి పులిహోర అని, బిర్యానీ అని, చేపల పులుసు, గోంగూర పచ్చడి, పిండి వంటలు ఏదోటి పట్టుకుని వచ్చేవారు. అది చూసిన సునీత సుమిత్ర మూతి తిప్పుకునేవాళ్ళు. సమీర ఒక్కరితే తినకుండా సునీతకు పెట్టేది. ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ ఉంచేది. ఎవరికి తెలియకుండా నైట్ టైం వర్క్ చేసుకుని పగలు రెస్ట్ తీసుకునేది. అలా అని ఖాళీగా కూర్చునేది కాదు. ఇంట్లో తేలిక పనులన్నీ తనే చేసేది. సునీతకి రోజు రోజుకి భారంగా ఉండేది. ఘనంగానే సీమంతం వేడుక చేశారు. సీమంతం వేడుక అవగానే సుమిత్ర సునీత ఇద్దరు గదిలో కూర్చొని పనమ్మాయిని ఎలా పెట్టాలి అనే పథకంలో ఉన్నారు.
రెండు రోజుల నుంచి అత్తగారు వంట దగ్గర తప్పించుకొని సునీత దగ్గర కూర్చోవటం, సునీత ప్రేమగా మాట్లాడుతూ తనకు నచ్చినవన్నీ సమీరా చేత వడ్డించుకోవటం చేసేది. సీమంతం ఫంక్షన్లో అన్నీ దగ్గరుండి సమీరానే చూసుకుంది. కార్తీక్ ఎంత చెప్తున్నా సమీర ఊరుకోలేదు. ఏదోటి పని చేసేది. గదిలో వాళ్ళు ఉన్నారు అని కాఫీ కప్స్ పట్టుకొని లోపలికి వచ్చింది సమీర. నువ్వెందుకు సమీరా తేవటం, నేను వచ్చేదాన్ని కదా అంది సుమిత్ర. పర్వాలేదత్తమ్మా తీసుకోండి, వదినా తీసుకో అని వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి బయటికి వచ్చి హాల్లో కూర్చుంది. తల్లి కూతుళ్ళ మాటలు వినటం ఎందుకని తను కాఫీ తాగి వంటగదికి వచ్చి వంట గిన్నెలు సర్దుకుంటూ కార్తీక్ని తలుచుకుంది. నైట్ అతను చేసిన అల్లరి, ప్రేమ అన్నీ తలుచుకొని వెంటనే కార్తీక్కి ఫోన్ చేసింది. హలో ఏవండి, ఇంకా అవ్వలేదా పని? డెకరేషన్ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాను. డబ్బులు ఇచ్చేసి వెంటనే వచ్చేస్తాను. ఏమన్నా తీసుకున్నానా తింటావా అని అడిగాడు. ఏమి వద్దండి, కాసేపు మీతో ఉండాలనుంది. తొందరగా వచ్చేయండి. సరే సమీరా వచ్చేస్తాను అని కార్తీక్ ఫోన్ కట్ చేయగానే సమీరా నవ్వుతూ బయటికి వచ్చి కూర్చుంది. అవును అత్తమ్మ పనమ్మాయిని పెట్టు తమ్ముడు వస్తాడు కదా అని మాట్లాడడం అని సునీత అనగానే ఆ మాట సమీరా విని, పనమ్మాయి ఏంటి వదినా, ఇంట్లోకి సమీరా అమ్మ ఒక్కరితే అన్ని పనులు ఏం చేయలేకపోతుంది కదా, తమ్ముడితో మాట్లాడి పనమ్మాయిని పెట్టుకుందామని. ఇంతలో నరేష్ గారు లోపలికొచ్చారు. పనమ్మాయి ఇప్పుడు ఎందుకు వదినా, వంట ఇంటి పని అత్తమ్మ నేను కలిసి చేసుకుంటాం కదా, తను వచ్చినా పనేముంది, డబ్బులు దండగా. మా అమ్మ వయసుకు వచ్చింది కదా, కడుపుతో నిన్ను నన్ను చూడాలి అంటే తనకి కష్టమే కదా, అందుకే పనమ్మాయిని పెట్టుకోమంటున్నాను అంది సునీత. నాకు తెలుసు వదినా, కానీ ఇప్పుడు ఎందుకు అని నా అభిప్రాయం. అంతే, నీకు డెలివరీ అయితే అప్పుడు ఇంట్లో పని ఎక్కువ అవుతుంది. పైగా పుట్టే బేబీని అత్తమ్మే కదా చూసుకోవాలి. ఆ టైంలో పనమ్మాయిని పెడితే బాగుంటుంది వదిన. ఏమంటారు అత్తమ్మ? తల్లి కూతురు ఇద్దరు ఏదో పథకం వేశారని నరేష్ గారు సమీరా దగ్గరకు వచ్చి, నువ్వు చెప్పింది కరెక్ట్ సమీరా, పనమ్మాయి సునీత డెలివరీ అయ్యాక పెట్టుకుందామని నరేష్ గారు అనగానే సుమిత్ర సునీత ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఏంటి నాన్న మీరు ఎప్పుడు కోడలి మాటకి సపోర్ట్ చేస్తున్నారు, నా మాటలకి సపోర్ట్ చేయరా అంది సునీత. ఎందుకు చేయనమ్మా, కానీ రోజు ఇంటి పని చేస్తుంది సమీర, అమ్మ వంట పని చేస్తుంది, ఇంకా బట్టలు బయట పని కూడా సమీరానే అన్నీ చేస్తుంది. మీ అమ్మ చేస్తుంది వంట మాత్రమే. ఇందులో ఎవరు అలసిపోతున్నారు, ఎవరు సుఖపడుతున్నారు? సూటిగా అడిగారు నరేష్ గారు. నాన్న అంటూ మాట్లాడలేదు సునీత. మీ అమ్మ మాటలు విని ఏ విషయంలోనూ తొందరపడి మాట్లాడకమ్మా, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని నరేష్ గారు అనగానే సుమిత్ర తట్టుకోలేకపోయింది. ఏంటండి మీరు గత రెండు వారాల నుంచి చూస్తున్నా, మాట్లాడితే సమీరాకే సపోర్ట్ చేస్తున్నారు. అసలు ఇంటి పెద్ద నేనా తనా? ఉక్రోషంగా అడిగింది.
అవును నాన్న, అమ్మ చెప్పిన దానికి నేను సపోర్ట్ చేస్తున్నాను. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా. ఎప్పుడు చూసినా మీరు సమీరాకే విలువిస్తారు కానీ మాకెందుకు ఇవ్వరు? అమ్మా, తను ఏదైనా ఆలోచించి మాట్లాడుతుంది. అందుకే సపోర్ట్ చేస్తాను. అయినా పనమ్మాయిని పెడతాను అంటున్నావు కదా, ఇంకేంటి మీ బాధ అన్నారు నరేష్. ఈ మాటలు మీకు రుచించవు నాన్న. మా మాటలు కోడల మాటలే రుచిస్తాయి. పది లక్షల కట్నం ఇరవై కాసులు బంగారం తెచ్చింది కదా, కాబట్టి ఇంట్లో ఆవిడదే రాజ్యం. కొంచెం కూడా నీకు తమ్ముడికి సిగ్గులేదు. తను ఏం చెప్తే అలానే తలాడిస్తారని విసురుగా లోపలికెళ్ళింది సునీత. కూతురన్న మాటకి తప్పేముంది, ఉన్న మాటే కదా అంది సుమిత్ర. నీ సంస్కారం అసలు ఏమైందో? కూతురికి ఇలాంటి మాటలే నూరు పోస్తావా? ఏం పని చేస్తున్నావు నువ్వు? అన్ని పనులు తనే చేస్తుంది. రెస్ట్ కూడా తీసుకోవటం లేదు. సమీర కడుపులో ఉన్న బిడ్డ గురించి పట్టించుకోవా? అంటే మీ ఉద్దేశం ఏంటి? ఆవిడ గారు కనే వరకు సేవలు చేయాలంటే నా వల్ల కాదు. పుట్టింటి వాళ్ళు ఎందుకున్నారు? కూతురు కడుపుతో ఉంది, తీసుకొని రెండు రోజులు ఉంచుకొని చూసుకోవాలన్న జ్ఞానం వాళ్ళకి లేదా? సుమిత్ర అంటూ కోపంగా చూశారు నరేష్ గారు. అప్పటికే సమీర కంట్లో నీళ్లు తిరిగాయి. బయట ఉన్న కార్తీక్ జరిగిన గొడవంతా చూస్తూనే ఉన్నాడు. ఏంటండి అరుస్తున్నారు? వండిపెట్టి అన్ని కాళ్ళ దగ్గరికే తెస్తున్నాను కదా, తినటానికి నొప్పేంటి మీ కోడలికి? ఆ పుట్టింటి వాళ్ళకి కూతురు ఉందో లేదో కూడా మర్చిపోయినట్టున్నారు. చాకరీ చేయాలంటే నేను ఎలా చేస్తాను? మాట్లాడితే కోడలు నెత్తినెక్కించుకోవటం కాదు, ఇలాంటి విషయాలు కూడా గమనించాలి మీరు అని సమీర వైపు చూసి, అమ్మ మహాతల్లి ఏడవకు, నా మొగుడికి నా కొడుక్కి ఏం మందు పెట్టావో తెలియదు కానీ నీ మాటలకే వాళ్ళు విలువ ఇస్తారు. పైగా నా పైకి నంగనాచిలా నటిస్తూ పెట్టాల్సిన పుల్లలు బాగానే పెడుతున్నావు కదా, నిజంగానే నా ఉసురు తగులుతుంది నీకు అని సుమిత్ర అనగానే సమీర కంట్లో నీళ్ళు ఆగలేదు. కడుపుతో ఉన్న కోడల్ని ఏమనాలో తెలీదా అంటూ కోపంగా ముందుకొచ్చి నరేష్ గారిని వచ్చిన నరేష్ గారిని సమీర అడ్డుకుంది. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.